Rayadurgam నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద రెడ్డి ఆధ్వర్యంలో R&B guest house నుండి వినాయక సర్కిల్ వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. సోషల్ మీడియా వేధింపులకు తాళలేక ఆత్మహత్య చేసుకున్న గీతాంజలి కుటుంబానికి సంఘీభావం తెలుపుతూ క్యాండిల్ ర్యాలీ వినాయక సర్కిల్ వద్ద మౌనం పాటించి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కో ఆప్షన్ నెంబర్లు, వార్డు ఇన్ఛార్జీలు, సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు తదితరులు పాల్గొన్నారు.
కారణమైన దుర్మార్గులను, గీతాంజలి మరణానికి కారణమైన కీచకులను, గీతాంజలి ఆత్మకు, గీతాంజలి మరణానికి కారణమైన తెలుగుదేశం దుష్టులను, గీతాంజలి మరణానికి కారణమైన తెలుగుదేశమైన కీచకులను, గీతాంజలికి మరణానికి కారణమైన తెలుగుదేశం కీచకులను.
చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఒక అమ్మాయి తనగా పొందిన లబ్ధిని ఒక మీడియా దగ్గర సంతోషంగా చెప్పినందుకు, ఏమంటే ఆసరా కానీ, అమ్మఒడి కానీ, అదే విధంగా పట్టా కానీ అన్ని వచ్చి చెప్తూ పొరపాటు పైన నాలుగు సార్లు అనుకోకుండా ఐదు సార్లు అమ్మఒడి వచ్చింది చెప్పింది. ఒక చిన్న పొరపాటుకి వాళ్ళంతా రకరకాలుగా ట్రోల్ చేసి ఈ విధంగా చేస్తారు. చాలా బాధాకరం.